ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ డివైడ్ అయి దాదాపుగా 10 ఏళ్ల కాలం పూర్తయిందనే చెప్పొచ్చు. సో మరి 10 ఏళ్ల కాలంలో తెలంగాణలో బీఆర్ఎస్ 10 ఏళ్ల పాటు ఇక్కడ అధికారంలో ఉన్నారు. సో మరి తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహ ఆవిష్కరణ అనేది మనం గతంలో చూసాం. ఇప్పుడు తాజాగా మొన్న జరిగినటువంటి 2023 సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు దాదాపుగా 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పాలన చూసి మరి కొత్త ప్రభుత్వం కావాలి అనుకున్నారా, లేకపోతే బీఆర్ఎస్ మీద వ్యతిరేకత అనే విషయం పక్కన పెట్టేస్తే మొత్తానికి కాంగ్రెస్ సర్కార్కి అయితే ఇక్కడ అధికారం కట్టబెట్టారు. సో మరి రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి ఆ మార్పులు చేర్పులు కానీ, లేకపోతే వీళ్ళు ప్రవేశపెడతానటువంటి ఆ 6 గ్యారంటీలకు సంబంధించిన అంశం కానీ ప్రతిదీ కూడా సోషల్ మీడియా వేదికగా మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా తెలంగాణ తల్లి యొక్క విగ్రహ మార్పుకి సంబంధించిన అంశం కూడా ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. మరి డిసెంబర్ 9, ఈ నెల 9వ తారీఖున సెక్రటేరియట్ ముందు తెలంగాణ తల్లి యొక్క విగ్రహ ఆవిష్కరణ కాంగ్రెస్ సర్కార్ చేయబోతుంది. సో దీనికి ఇన్విటేషన్గా బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఆహ్వానం అందినట్టయితే తెలుస్తుంది. బట్ ఆయన ఈ ఆవిష్కరణకు వస్తారా రారా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా ఉంది. ఇకపోతే ఇప్పుడు తెలంగాణ ప్రజల నుంచి ఒక అంశం అయితే వినిపిస్తూ ఉంది. సో తెలంగాణ తల్లి యొక్క విగ్రహ మార్పు ఏదైతే ఉందో దాని మీద కొంచెం విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. గతంలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి తెలంగాణ తల్లి యొక్క విగ్రహాన్ని, ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ తీసుకొచ్చినటువంటి తెలంగాణ తల్లి యొక్క విగ్రహాన్ని రెండింటిని పక్కన పెట్టేసి ఆ కంపారిజన్ అనేది క్లియర్గా చూపిస్తూ ఉన్నారు. మరి బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు తెలంగాణ తల్లి యొక్క విగ్రహం ఆ రూపు ఏ విధంగా ఉంది అని అంటే, నెత్తిన కిరీటం, ఒక చేతిలో బతుకమ్మ, మరో చేతిలో మొక్కజొన్న కంకి ఉంది. బట్ ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ సర్కార్ ప్రవేశపెట్టబోతున్నటువంటి, చూపించబోతున్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహం ఏ విధంగా ఉంది అని అంటే, ఒక చేతిలో మొక్కజొన్న కంకి ఉంది, మరో చేతిలో బతుకమ్మ లేదు, నెత్తిన కిరీటం లేదు, ఆకుపచ్చని రంగు చీరను ధరించి ఉంది. అంటే అసలు తెలంగాణ తల్లి అంటే ఏంటి? తెలంగాణ యొక్క సాంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అంటారు. మరి తెలంగాణలో బతుకమ్మ అనేది చాలా పెద్ద పండుగ. అలాంటి ఒక బతుకమ్మకి సంబంధించినటువంటి అంశాన్ని తెలంగాణ తల్లిలో మీరు ఎందుకు చూపించలేదు అనే వేలో ఇప్పుడు చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇది ఒక అంశం అయితే, అంటే ఇప్పుడు ఈ రూపు ఎవరైతే తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించినటువంటి రూపకర్త ఎవరైతే ఉంటారో గతంలో ముఖ్యమంత్రి యొక్క సమక్షంలోనే ఆ తల్లి విగ్రహం అనేది వాళ్ళు పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి యొక్క సమక్షంలోనే ఈ యొక్క విగ్రహ రూపం చేశారు అనేది వినిపిస్తూ ఉంది. అది కూడా రూపకర్త ఎవరో కాదు, రమణారెడ్డి. సో గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి మొట్టమొదట తెలంగాణ తల్లి యొక్క విగ్రహ రూపకర్త ఎవరైనా ఉన్నారంటే ప్రొఫెసర్ గంగాధర్. సో మరి ఆయన చేసింది ఏంటి అని అంటే అప్పుడు ముఖ్యమంత్రి యొక్క సమక్షంలో ఆయన యొక్క డైరెక్షన్లో చేశారు అని తెలుస్తుంది. మరి ఇప్పుడు ఎందుకు ఇలా చేశారు అని అంటే ఇప్పటి ముఖ్యమంత్రి యొక్క డైరెక్షన్లో చేశారనేది ఇప్పుడు వినిపిస్తోంది.
మొత్తానికైతే ఇటు బీజేపీ నుంచి కానీ అటు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి అంశంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ తల్లి యొక్క విగ్రహ ఆవిష్కరణ ఈ నెల 9న సెక్రటేరియట్ ముందు జరగబోతుంది అనే ఒక ఆహ్వాన పత్రిక ఇరు పార్టీలకు వెళ్ళినట్టయితే తెలుస్తోంది. బట్ ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కానీ, కార్యకర్తలు కానీ, ఆ పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ మరి ఈ వేడుకకు వస్తారా రారా అనేది ఇప్పుడు పెద్ద ఒక ప్రశ్నగా కూడా కనిపిస్తూ ఉంది. చూద్దాం, అది మనకి తెలియాలి అని అంటే ఈ నెల 9 వరకు మనం కూడా వెయిట్ చేయాల్సిందే. మరి ఇప్పటికే ఈ అంశానికి సంబంధించినటువంటి అంశంలో బీఆర్ఎస్ నుంచి కానీ, లేకపోతే కొంతమంది కార్యకర్త అంటే కొంతమంది నేతల దగ్గర నుంచి కానీ, ప్రజల నుంచి కూడా కొంచెం ఆ అసహనం అయితే కనిపిస్తోంది. బట్ రానున్న రోజుల్లో ఇది ఎలా ముందుకెళ్తుంది ఏంటి అని తెలియాలంటే మనం కూడా ఇంకా ఒక 2 days wait చేయాల్సిందే. సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.